హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present మనం పుంగనూరులో అయితే ఉన్నామండి. సో ఇక్కడ కంటిన్యూస్గా వీళ్ళ దగ్గర అయితే పాల ఆవులు, సూట్ ఆవులు అమ్మకానికి అయితే ఉంటాయి. ప్రజెంట్ మనం మధుసాగర్ అన్న దగ్గర అయితే ఉన్నాం. సో అన్న దగ్గర ఎట్లాంటి ఆవులు ఉన్నాయి, ఈ వారం ఎట్లాంటివి వచ్చాయి అనేది మనం క్లియర్గా అయితే మాట్లాడదాం. అన్నగారు నమస్తే, ఎన్ని వచ్చినాయి అన్న మన దగ్గర ఈసారి?
నమస్తేనా. పన్నెండు ఉన్నాయన్నా.
పన్నెండు ఆవులు మొత్తం అన్ని హెచ్ఎఫ్లా వేరే ఏమన్నా ఉన్నాయన్నా?
HF Holstein HF cross.
HF, HF cross, Holstein అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తా ఉండే ఆవులన్నీ కూడా సేల్స్కున్నాయండి. అందులో హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హోలిస్టన్, హోలిస్టన్ క్రాస్ అన్ని రకాలు ఉన్నాయని చెప్తానండి. సో దీంట్లో మనం అన్ని క్లియర్గా ఒక్కొక్కటి కనుక్కుందాం. ఇది చూస్తాండి మనకు హెచ్ఎఫ్ అనా?
అవునా,
ఎన్నో అవుతావా ఇది?
ఇది రెండో ఈత
రెండో అవుతా. ఇప్పుడు సూట్ ఆవు పాలవనా?
సూడిది,
సూటిదే. ఓకే, యావ చూసుకోవచ్చండి. మనకు సూట్ ఆవు చెప్తాడు, రెండో ఈత ఆవు అని చెప్తారండి. ఎన్ని రోజులు టైం ఉంటుందన్నా ఈయన దానికి?
ఇంకా వారం ఉంటుంది.
వారం టైము. సో వారం రోజులు అని చెప్తారండి. సో వారం కావచ్చు, లేదంటే పది రోజులు, పది రోజుల మధ్యలో అయితే ఈయన విధంగా ఉంది. పాలు ఎంత ఉండొచ్చు అన్న? పాల కెపాసిటీ పన్నెండు పూటకే.
పన్నెండు పన్నెండు
పూట మీద మనకు వచ్చి పన్నెండు లీటర్ల కెపాసిటీ చెప్తారండి. అప్పుడు రోజు మీద వచ్చి ఇరవై నాలుగు లీటర్ రావచ్చు అని చెప్తారు. సో మీ ఫీడింగ్ని బట్టి ఒక లీటర్ ఇటు అటు ఉంటుంది. దీని ధర ఏం చెప్పారన్న?
లక్ష పది
లక్ష పది. మనకి ఎంతవరకు తగ్గచ్చు?
తగ్గుతుంది లోపల.
ఒకటి లోపల అంటే వచ్చి బేరం చేసుకోవచ్చు.
చేసుకో
సో చెప్పడం వచ్చి లక్ష పది చెప్తారు. సో మనకి లక్ష పదివేల రూపాయలు అని చెప్తారని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆవు మీద వ్యాపారం అనేది ఉంటుందండి.
ఖచ్చితంగా.
తగ్గించుకొని ఇటుకొచ్చి మాట్లాడుకొని మీరు ఏ ఆవునైనా కూడా తగ్గించుకొని తీసుకోవచ్చు. సో బార్గింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదేనా
ఇది రెండో ఈత పడ్డే, ఆరు బళ్ళతో ఉంది.
రెండో ఈత ఆవు, ఆరు బళ్ళతో ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ కదన్నా ఇది? ఓకే, ఇది వచ్చి మనం చూసుకోవచ్చండి. రెండో ఈత ఆవు ఆరు బళ్ళతో ఉన్నది. సూట్ ఆవే కదా ఇది కూడా.
చూడదే, ఇంకా వారం ఉందినా.
ఎన్ని రోజులు టైం ఉందని ఈయన దానికి? వారం టైము. ఓకే అండి, ఇక్కడ చూస్తానండి, ఇది వారం రోజులు టైం చెప్తారండి. పొదుగు పొదుగున్నరాలంతా చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి వారం పది రోజులు అని చెప్తారు. ఎంత రావచ్చు అన్న పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
నా పది పదకొండు పక్కా వస్తుంది.
పది పదకొండు లీటర్లు. సో మనకు పది లీటర్లు అనేది పక్కా చెప్తా ఉన్నారంటే ఒక లీటర్ ఇటు అటు ఉండొచ్చు అనమాట. రోజు మీద వచ్చి ఇరవై లీటర్ చెప్తున్నారు. దీని ప్రైస్ ఏం చెప్పారన్న?
లక్ష చెప్తాను.
లక్ష చెప్తున్నారు. ఒక లక్ష రూపాయలు అని చెప్తారండి. సో చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఏ ఆవైనా కూడా బార్గింగ్ అనేది చేసుకోవచ్చండి. ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది. ఆరు బళ్ళతో ఉండదు, నేత పడ్డగా చెప్తానండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇదేనా
ఇది ఆరు బళ్ళేనా?
ఆరు బళ్ళు? ఆరు బళ్ళు ఎన్నో అవుతానా? రెండో అవుతా, మూడో అవుతా?
రెండోది
రెండో అవుతా. సెకండ్ లాక్టేషన్ చెప్తానండి. ఈ ఆవును చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ మాదిరి కనిపిస్తుంది. ఇది ఒక నైంటీ ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉండొచ్చండి. సో ఈ ఆవును చూసుకోవచ్చు. ఇది ఇది ఎన్నో అవుతానా?
రెండో ఈతనా?
రెండో అయితే ఇది కూడా. సో సెకండ్ లాక్టేషన్ అండి. సో దగ్గరలో యూనిట్గా ఉంది ఇది కూడా. ఎన్ని రోజులు టైం ఉండొచ్చు ఇది దానికి?
ఇంకా పది రోజులు ఉందినా.
ఒక పది రోజులు టైం చెప్తారండి. పాలు ఎంత ఉండొచ్చు అన్న కెపాసిటీ? పాల కెపాసిటీ పది పది.
పది పది
సో మనకి పది లీటర్లు అని చెప్తారండి. సో రోజు మీద వచ్చి ఇరవై లీటర్లు అని చెప్తారు. సో ఒక లీటర్ ఇటు అటు ఉండొచ్చు, ఇరవై నుంచి ఒక ఇరవై ఇరవై ఒకటి ఆ విధంగా ఉండొచ్చు అండి. ప్రైస్ ఏం చెప్పారన్న?
లక్ష చెప్తాను.
లక్ష చెప్తారు. సో వన్ ల్యాక్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఏ ఆవైనా కూడా తగ్గించి ఉంటుందంట. అన్న మన దగ్గర సూట్ ఆవులు తీసుకుంటే మనకి ఏం గ్యారంటీ ఇస్తారు? పాల ఆవులకి గ్యారంటీ ఇస్తారన్న?
నా గోదకి పెడసలకి గ్యారెంటీ ఇస్తాం. ఈ నిన్న అనుకో రెండు పూట్ల పాలు చెక్ చేసుకో.
వచ్చి పాలు పిండుకొని చెక్ చేసుకుని చూసుకొని పోవచ్చు.
ఓకే,
పెడసలకి గుడ్ల మాయకి అనేది మీరు సూట్ ఆవులు గ్యారంటీ ఇస్తారు.
గ్యా గ్యారెంటీ ఇస్తాం.
ఓకే, అదే అనమాట. సో సూట్ ఆవులు అనేది మీరు చూసుకొని దాంట్లో గ్యారంటీ ఇస్తారు. సో నాలుగు రూములు అన్ని చెక్ చేసుకోవచ్చు అని చెప్తానండి.
నేను నాలుగు రూములు వాళ్ళు పిండి చెక్ చేసుకోవచ్చు.
మీరు అన్ని విధాలా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక్కడికి వచ్చి బేరం చేసుకోవచ్చండి. ఇదేనా
అవునా?
సూట్ ఆవు కదా? ఇది కూడా ఎన్నో అవుతావని?
సూట్ అవి.
ఇది రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అంటే సూట్ ఆవు చెప్తున్నాడు.
ఇది రెండో అయితేనా
ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాసే కదనా?
హెచ్ఎఫ్ cross.
HF cross. Okay, ఎన్ని రోజులు ఉందన్నా ఈయన దానికి?
ఇంకా ఒక పది రోజులు ఉంటుందినా.
పది రోజులు ఉంది. ఓకే, పొదుగు నరాలు అంతా చూసుకోవచ్చండి. సో పొదుగు పొదుగు నరాలు అంతా చెక్ చేసుకోవచ్చు మీరు. ఒక పది రోజులు పదహైదు రోజులు అనేది చెప్తా ఉన్నారు. పాలు ఎంత ఎంత ఉండొచ్చు అన్న పాల కెపాసిటీ?
నా పదికి పైనేనా?
పది పైన. పూట మీద వచ్చి మనకు పది లీటర్ పైన చెప్తానండి. సో రోజు మీద వచ్చి మనకి ఇరవై లీటర్ అని చెప్తారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చన్న?
నా లక్ష ఐదు చెప్తాను.
లక్ష ఐదు, ఒకటి ఐదు చెప్తానండి. లక్ష ఐదు వేల రూపాయలు చెప్తాను. ఒక లక్ష ఐదు ఐదు రూపాయలు చెప్తాను. எல்லாமே ఏదైనా కొరయమండి, ఏదైనా కూడా బార్గెన్ చేసుకోవచ్చండి మీరు. ఇదేనా సూటిదే? అన్ని నింపులే.
అన్నీ నింపు.
ఏమన్నా ఈ నుండి ఆవులు ఉన్నాయనా?
నా లేవునా?
అన్ని సూటియే. ఓకే, మొత్తం సూటి ఆవులు చెప్తానండి. సో ఇది చూద్దాం మనము. ఇది కూడా మనకు కొంచెం నేతగానే కనిపిస్తుంది. ఎన్ని అవుతున్నా? రెండో అయితే మూడో అవుతా?
రెండో అయితేనా?
రెండో ఈత. సో ఈ ఆవు చూసుకోవచ్చు. ఇది రెండో ఈత ఆవుగా చెప్తాను. ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి. సో ఎన్ని రోజులు టైం ఉందండి ఈయన దానికి?
ఇంకో వారం ముందున
వారం టైం చెప్తానండి. అంతా వారం పది రోజులు అని చెప్తారు. మీరు పొద్దుగా అంతా కూడా చూసుకోవచ్చు. పొద్దుగు నరాలు అంతా చూసుకోవచ్చు. సో రెండో ఈత ఆవుగా చెప్తారు.
పన్నెండు పన్నెండు పాల కెపాసిటీ.
పూటకి పూటకి మనకు పన్నెండు లీటర్లు అని చెప్తారండి. సో ఇరవై నాలుగు లీటర్ అనేది రోజు మీద చెప్తారు. సో ఒక లీటర్ ఇటు అటు ఉంటుంది అనమాట. దీని ప్రైస్ ఏం చెప్పారన్న?
లక్ష లక్ష చెప్తాను.
లక్ష చెప్తారు. సో లక్ష రూపాయలు అని చెప్తారండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ చూద్దాం. ఇది వచ్చి భారీ సైజులో ఉంది. ఇక్కడ చూసే ఆవులన్నీ కూడా బిగ్ యానిమల్ అండి. పెద్ద సైజులో భారీ సైజులో ఉంటాయన్నమాట. సో ఏదైనా కూడా మనకు ఇరవై లీటర్లకు తగ్గిడిగా కనిపించడం లేదు. సరే చూద్దాం వాళ్ళ వాళ్ళ మాటల్లోనే ఏం చెప్తారో కనుక్కుందాం. ఇదైనా సూట్ అవ్వ కదనా?
సూట్ అవేనా?
ఓకే, ఇది ఎన్ని రోజులు టైం ఉందన్న ఇదే దానికి?
ఇంకంతా వారం లోపల ఏం చేస్తుంది.
వారం రోజుల టైము. సో ఇది ఆవును చూసుకోవచ్చండి. అదంతా వారం టైం చెప్తున్నారు. వచ్చి మనకు కూడా హెచ్ఎఫ్ ఆవే ఇది. ఇది కూడా అంతా చూసుకోవచ్చండి. ఆవునంతా కూడా పొదుగు అంతా కూడా చూసుకోవచ్చు. ఎంత ఉండొచ్చు పాలు?
నా పది పదికే గ్యారెంటీ.
పది పది గ్యారంటీ. సో మనకు రోజుకు వచ్చి ఇరవై లీటర్ చెప్తున్నాడు. పూట మీద వచ్చి పది లీటర్ చెప్తానండి. చూసుకోవచ్చు ఈ ఆవుని. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చనా?
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. సో మీరైతే వ్యాపారం చేసుకోవచ్చండి ఖచ్చితంగా. ఓకే, దాని తర్వాత చూద్దాం. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనిపిస్తుంది. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనా?
ఓలిస్తాను.
హోలిస్టన్ హోలిస్టన్ హెచ్ఎఫ్ మిక్సింగ్ అండి ఇది. సో చూసుకోవచ్చు. ఇది కూడా సూట్ అవేనండి.
మూడో ఈత.
మూడో ఈత. ఓకే, థర్డ్ లాక్టేషన్ చెప్తానండి ఏమని చూసుకోవచ్చు. పొదుగు అంతా బాగానే పెట్టింది. ఇది దగ్గరలో ఉంటుంది. ఎంత నా టైం ఉంది?
ఇంకంతా నాలుగైదు రోజులు.
నాలుగైదు రోజులు, వారం టైం చెప్తానండి. ఏమని చూసుకోవచ్చు.
ఆరు చెప్తాను. పాలు ఎంత ఉండొచ్చు అన్న?
పది పది
పది పది లీటర్లు. సో మనకు అయితే పది లీటర్లు చెప్తానంటే పూట మీద, రోజు మీద వచ్చి ఇరవై లీటర్లు చెప్తారు. సో మీరైతే చూసుకొని చెక్ చేసుకోవచ్చండి. ప్రైస్ ఏం చెప్పారన్నా? ఏమాత్రం చెప్తారు?
నా ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. సో చెప్పిన దానికంటే కూడా ఏదైనా కూడా మీరు వ్యాపారం చేసుకోవచ్చండి, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. ఇదేనా హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఏమని చూస్తా అనేది మనకి హెచ్ఎఫ్ క్రాస్ అండి.
నా హెచ్ఎఫ్ క్రాస్ అన్న
ఇది కొద్దిగా నేతావుగా కనిపిస్తుంది. ఇది ఎన్నో అవుతావనా?
రెండో ఈత పడ్డా.
రెండో అవుతా, సెకండ్ లాక్టేషన్ అంటే పడ్డ అంటారు అనమాట. అంటే దగ్గర చిన్న సైజు అనమాట, చిన్న ఆవు అనమాట. సో ఇది వచ్చి ఎన్ని రోజులు టైం అవుతుంది ఇది దానికి?
ఇంకా అంతా నాలుగైదు రోజుల్లో
నాలుగైదు రోజులు దగ్గరలో యూనిట్గా ఉందండి. పొదుగు నరాలంతా చూసుకోవచ్చు, పొదుగు బాగా వదిలింది. అంతా ఒక వారం రోజులు లోపలే అనమాట. ఇది పాలు ఎంత ఉండొచ్చునా?
నా ఏడు ఎనిమిది పిండుతుంది.
ఒక ఏడు ఎనిమిది, ఒక ఎనిమిది లీటర్లు అన్నప్పుడు పూటకు మనకు ఒక పదహారు లీటర్లు రోజు మీద వచ్చి వచ్చేదిగా చెప్తానండి. ఓ పదహైదు నుంచి పదహారు పదిహేడు లీటర్లు ఆ విధంగా మీ ఫీడింగ్ని బట్టి ఉంటుందండి. సో దీని ప్రైస్ ఏం చెప్పారన్నా?
ఎనభై చెప్తాను.
ఎనభై వేలు చెప్తాను. సో ఏదే ఇది వచ్చి ఎనభై వేల రూపాయలు అని చెప్తారండి. ఎయిటీ థౌసండ్ రూపీస్, ఎనభై ఐదు రూపాయలు అని చెప్తారు. సో చెప్పిన దానికంటే మీరు వ్యాపారం చేసుకొని బార్గెన్ చేసుకోవచ్చండి. ఒకసారి అడ్రస్ చెప్పండి అన్నా ఉంది.
నా Madhusekhara.
Madhusekhara dairy farm, Punganur. So మీ నెంబర్ వీడియోలు ఇస్తాము, మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ ఫోన్లో మాట్లాడవచ్చు. ఇక్కడికి వచ్చి మాట్లాడుకొని అన్ని విధాలు బేరం చేసుకొని తీసుకోవచ్చు.
ఓకేనా?
అంతే కదా? మన దగ్గర ఎప్పుడు ఉంటాయి కదా ఆవులు, ఎప్పుడు సంవత్సరం అంతా పాల ఆవులు ఉంటాయి, సూటి ఆవులు ఉంటాయి.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి ఉంటాయి ఏవైనా మా ఫ్రెండ్స్ అవైనా కూడా తీయిస్తాం.
ఏవైనా కూడా ఒకవేళ మీ దగ్గర నచ్చిపోయినా వేరే దగ్గర తీస్తారు, మీ ఫ్రెండ్ సర్కిల్ అని తీస్తారు.
ఓకేనా?
ఓకే, మీ నెంబర్ అయితే ఇస్తాము వీడియోలో, మీకు కావాలన్నా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంక వచ్చి మనకు పాలకి కానీ ఉళ్ళమాయ కానీ అన్నీ కూడా చెక్ చేసుకొని ఇక్కడ వచ్చి పాలాలు అయితే పిండుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే, అదే అనమాట. చూసారు కదా మొత్తం ఆవులన్నీ కూడా ప్రజెంట్ ఉన్న ఆవులు ఒక పది ఆవులు దాకా అయితే ఉన్నాయండి ఈ వారంలో అమ్మబోయే ఆవులు. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఈ వీడియో మిగతా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికైనా కావాలంటే షేర్ చేయొచ్చు. Thank you, thank you so much.